Welcome to TV999 NEWS. దేశ అభివృద్ధికి మూలం గ్రామ పంచాయతీలు. గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే గ్రామ సర్పంచ్ ఎంతో కీలకంగా ఉండాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని గాంధీనగర్ గ్రామ పంచాయతీలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ధరావత్ దేవిక అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనను గెలిపిస్తే జన్మనిచ్చిన గ్రామానికి సేవ చేసే భాగ్యం దక్కుతుందని ఆమె పేర్కొన్నారు. ముఖ్యంగా మంచినీటి సమస్య, విద్యుత్ సమస్య, గ్రామంలో కావాల్సిన మౌలిక సదుపాయాలకు పలు రకాల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు.
పంచాయతీకి ప్రథమ పౌరుడు గ్రామ సర్పంచ్. తమ గ్రామాన్ని సేవ చేయాలనే దృక్పథంతో యువత ముందడుగు వేసింది. అందులో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని గాంధీనగర్ గ్రామ పంచాయతీలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక విద్యావంతురాలైన ధరావతు దేవిక ఓటర్లు తమను గెలిపిస్తే గ్రామకు అభివృద్ధి చేస్తానని, మౌలిక సదుపాయాలు చేపిస్తానని నాయకత్వంతో మాట్లాడి తమ గ్రామాన్ని అభివృద్ధి నడిచినట్టుగా పయనిస్తానని మాట్లాడమని తెలుసు. మీరు జూలూరుపాడు మండలంలోని గాంధీనగర్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఈ రాజకీయంలో ఎందుకు రావాలనుకుంటున్నారు?
నేను ఇప్పుడు రాజకీయంలో అంటే ఎలా అంటే ఇప్పుడు మన ఊరు సమస్య గురించి ముందుకు వచ్చాను సార్. ఫస్ట్ నేను రాజకీయం రావాలనే ఆలోచన కాకుండా ఫస్ట్ ఊరికి పని చేద్దామని ముందుకు వచ్చిన. ఇక అన్ని మా ఊర్లో సమస్యలు ఎట్లున్నాయంటే గాంధీనగర్ పంచాయతీ ఎక్కువగా నీటి సమస్య ఉంది సార్ ఫస్ట్.
దానికోసం వచ్చారు. పంచాయతీకి సర్పంచ్గా ఉన్నారు, బాగానే ఉంది అమ్మాయిగా. దీనికి ఇప్పుడు గెలిచిన తర్వాత మీరు ఏ ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారు?
ఫస్ట్ నీటి సమస్య ఫస్ట్ చేయాలి సార్. ఫస్ట్ నీటి సమస్యలు మనకు డంపింగ్ యార్డ్ వెళ్ళడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది సార్.
నీటి సమస్య ఎక్కువ ఉంది.
అంతా చెత్త ఇవన్నీ డ్రైనేజ్ ఈ సమస్యలు ఉన్నాయి సార్ బాగా. అవి చూద్దామనే ఆలోచనలో ఉన్నాను సార్.
ఈ గ్రామం కోసం మీరు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టారు?
గతంలో సార్ నేను 100 రోజులు పనిచేసేటప్పుడు ఫస్ట్ మా ఊరికి ఆవుల షెడ్డులు కట్టించాను సార్. ఫస్ట్ 3 మా ఊర్లకు పశువుల పాక కట్టించాము.
ఓకే. పశువులు పాక కట్టించారు.
ఆ తర్వాత మా ఊర్లో వాళ్ళకి మళ్ళీ పంచాయతీ మొత్తానికి కొబ్బరి చెట్లు ఒక ఎకరానికి వచ్చేసరికి 40 మొక్కలు ఇప్పించాము. ఆ తర్వాత ఏంటంటే నేను కరెంటు సమస్య మాకు చెప్పాను కదా, మా లైన్ అంటే ఒకటే లైన్ గాంధీనగరం పంచాయతీకి ఉన్న దాంట్లో ఫస్ట్ కరెంటు పోల్స్ ఒకటే లైన్ ఉంది సార్ ఇప్పటి వరకు.
సర్పంచ్. ఓకే ఓకే.
ఇంకో లైన్ కోసమని నేను సార్ ఎమ్మెల్యే గారికి దరఖాస్తు ఇచ్చాను. సార్ కూడా దాన్ని ఎమ్మటే శాంక్షన్ అయింది, ఆ కార్యక్రమం శాంక్షన్ అయింది, వచ్చింది. అదేమైందంటే కరెంటు పోలు 18 పోలు రిజెక్ట్ అయింది, ఊరు పేరు మారడం వల్ల రిజెక్ట్ అయింది. దానివల్ల అది పెండింగ్లో పడ్డది సార్. అది చేపించాను సార్.
మీరు గెలిచిన వెంటనే గ్రామం కోసం ఏం పని చేస్తారు ఫస్ట్?
కరెంట్ పోల్ చేశారు, కరెంట్ పోల్స్ తర్వాత వాటర్ ప్రాబ్లం, స్కూల్ పాయ కూడా, గ్రామ పంచాయతీ ఆఫీసు, ఇవన్నీ. ప్రజలందరికీ నమస్కారం చేస్తున్నాను. గాంధీనగర్ గ్రామ పంచాయతీ ప్రజలకు కోరుకునేది ఒకటే, నాకు కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. మన గ్రామ ప్రజలు అందరి సమస్యలను తీరుస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. ప్రతి సమస్య ఏది ఉన్నా కానీ మీకు దగ్గరుండి పని చేపిస్తాను. ఇదే నా వాగ్దానం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.